Hi viewers, June పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త శకానికి పునాది అన్నట్టు అనుకోవచ్చు. అది ఈ రోజుకి వన్ ఇయర్ అయింది. అంటే సుపరిపాలనకి ఒక ఏడాది పూర్తి, అంటే ఒక అడుగు అయింది, మరిన్ని అడుగులు ముందుకు వేయాలి. ఈ సమయంలో మనం మాట్లాడుకోవాల్సింది, ఈ వన్ ఇయర్ పరిపాలన ప్రజలకి మంచి చేసిందా లేదా, ఈ వన్ ఇయర్ పరిపాలనలో కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క ఆదరణ చూరగొందా లేదా,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
గతంలో జగన్ చేసిన తప్పులు ఇప్పుడు రిపీట్ అయినాయా, అండ్ జగన్ హామీలు మోసం చేశాడు, వీళ్ళు హామీలు మోసం చేశారా, ఫుల్ఫిల్ చేశారా, ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. శ్రీకాకుళం నుంచి మొదలు పెడతా చిత్తూరు వరకు ఉమ్మడి పదమూడు జిల్లాలకు సంబంధించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చెప్తూనే ముందైతే ఈరోజు తల్లి కొంచెం జస్ట్ ఇప్పుడు అమౌంట్ క్రియేట్ అయింది, అది చెప్తాను. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సతీమణి భారత చేత చక్కగా ప్రచారం చేయించారు. అమ్మా, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు పడతాయి చదువుకునే పిల్లలకి, ఓట్లేండి పదిహేను వేలు అని చెప్పారు. తీరా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కాదు, ఒక్కళ్ళే పదిహేను వేలు అన్నారు. అది కూడా పదిహేను వేలు వేయలే, పద్నాలుగు వేలు ఏదో వేశారు, అతను పదమూడు వేలు. ఇక్కడ ఏ మాటకు ఆ మాట మెచ్చుకుంటాను నేను, ఎందుకంటే రెండు వేల రూపాయలు మినహాయించుకున్నారు. వెయ్యి రూపాయలు వచ్చే స్కూల్ డెవలప్మెంట్ అన్నట్టు, వెయ్యి రూపాయలు వచ్చేసి మరుగుదొడ్ల నిర్వహణ అన్నట్టు పదమూడు వేలు ఇచ్చారు. ఓకే, ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ఏం చేసింది, ఇందాక నేను చూశాను గైడ్లైన్స్ అవన్నీ కూడా, వీళ్ళు పదమూడు వేలు ఇస్తున్నారు, కానీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదమూడు వేలు ఇస్తున్నారు. తర్వాత ఈ కట్ చేసిన డబ్బులు ఉన్నాయి జగన్ హయాంలో, ఆ రెండు వేల రూపాయలు ఏమైనా, ఎవరు వాడారు, ఎలా వాడారో తెలియదు. ఇప్పుడు వచ్చేసి ఏంటి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర ఒక ఫండ్ అనేది ఉంటుంది ఈ స్కూళ్ళకి సంబంధించి, అందులో ఈ రెండు వేల రూపాయలు జమ అయ్యింది. ఆ తర్వాత స్టాండర్డ్ ఆపరేట్ ప్రొసీజర్ అని ఉంటుంది అనమాట. దాని ప్రకారం ఏ స్కూల్కి అవసరం ఉంది, ఎలా ఉంది, ఎంత ఉంది, ఏంటనే ప్రకారం ఫండ్స్ అనేవి రిలీజ్ చేస్తూ ఉంటారు. సో పర్ఫెక్ట్ వేలో వెళ్తున్నారు. నేది నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి గనక ఈ తల్లికి వందనం పథకం కింద డబ్బులు కనుక ఇస్తూ పోతే విద్యా వ్యవస్థ, ముఖ్యంగా ఈ ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్యా వ్యవస్థ అధ్వానంగా మారింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ అమ్మఒడి అంటూ ప్రైవేట్ స్కూళ్ళ వాళ్ళకి ఇస్తున్నప్పుడు నేను ఇదే చెప్పా, అలా చెయ్యొద్దు, ఇబ్బంది అయింది, ఇబ్బంది అయింది, ఇబ్బంది అయింది. నేను ఇప్పుడు కూడా మాట్లాడా, కొంతమంది టీచర్లతో మాట్లాడా, వాళ్ళు కూడా ఇదే చెప్తున్నారు, శివగారు స్కూల్లో కౌంట్ తగ్గిపోతుందండి పిల్లలది, ఆన్ రోడ్ వచ్చేసి చాలా తగ్గిపోతున్నారు. ఏంటంటే వాళ్ళు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఓలల్లో అంట, మీకు అమ్మఒడి కింద డబ్బులు ఎంత వస్తుందో అది మాకు ఇచ్చేసేయండి, మీ పిల్లలు మేమే చదివిస్తామని చెప్పేసి ప్రైవేట్ స్కూల్ వాళ్ళు డీల్ అంట. అలా గవర్నమెంట్ స్కూల్లో డ్రాప్అవుట్స్ పెరిగాయి. ఇప్పుడు ఏకంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇస్తుంది. దానివల్ల వచ్చేసి ఇంకా డ్రాప్అవుట్స్ పెరిగితే ఇది చాలా చాలా తప్పు. సో దయచేసి లోకేష్ గారు, చంద్రబాబు గారు ఈ విషయం మీరు ఆలోచించాలని కోరుకుంటూ ఉన్నా.
ఇక ఇప్పుడు ఈ కూటమికి సంబంధించేసి ఏడాది పరిపాలనలు అన్నప్పుడు ఫస్ట్ పింఛన్లు పెంచారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, నేను మూడు వేల రూపాయలు పింఛన్ చేస్తా అని చెప్పేసి రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, చివరికి దిగిపోయేటప్పుడు మూడేళ్ళు చేశాడు. బట్ వీళ్ళు ఏం చేశారు, గెలిచి గెలవగానే నాలుగు వేల రూపాయలు పింఛన్ చేశారు. తర్వాత హార్ట్ పేషెంట్లు రిమైన్ కిడ్నీ కిడ్నీ డయాలసిస్ చేసిన ఉన్నారు చూస్తారా, వాళ్ళకి పదివేలు ఏమో ఇలా, దివ్యాంగులు ఉన్నారు వాళ్ళకి ఆరు వేల రూపాయలు. తర్వాత వచ్చేసి మంచంగా పరిమితమైన ఉన్నారు చూస్తే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు. ఈ విషయంలో మాత్రం లక్షల మంది కూటమి ప్రభుత్వానికి దండం పెట్టి మరీ thanks చెప్తా ఉన్నారు. తర్వాత అన్నా క్యాంటీన్లు, నువ్వు ఏ కులము ఏ మతము ఏ పార్టీ కాదని ఆకలితో వచ్చినోడికి మంచి నాణ్యత గల భోజనం పెట్టాలి. అన్నా క్యాంటీన్లు గతంలో ఉన్నట్టుగానే ఎక్స్ట్రా మళ్ళీ ఇంకా అరవై పెట్టున్నారు. దీంతో ఉద్యోగులు సైతం, చదువుకున్న పిల్లలు సైతం సంతోషంగా వెళ్ళి తింటున్నారు అన్న అన్నా క్యాంటీన్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల. సో కడుపునిండా తిండి అండ్ విద్యకు సంబంధించి ఇదిగో ఇప్పుడు డబ్బులు. తర్వాత వైద్యం, జగన్మోహన్ రెడ్డి హయాంలో దారుణ దారుణంగా ఆరోగ్యశ్రీ కింద బకాయిలు కోట్లు కోట్లు ఉంచేశాడు, చెల్లించలా. ఎంత దారుణం అంటే ఆరోగ్యశ్రీ కింద వచ్చారంటే మా హాస్పిటల్ లేదు, ఉన్నా సరే లేదని పంపించిన సందర్భాలని, ఆరోగ్యశ్రీ కింద జాయిన్ చేసుకోవాలంటే మాకు డబ్బులు వచ్చాక మీకు ఇస్తాం, ముందు మీరు డబ్బులు కట్టండి, ఇలా ఎన్ని ఘోరాలు అసలు. బట్ వీళ్ళు ఏం చేశారు, ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించేసి అండ్ వీళ్ళకి వచ్చేసి ఒక రకంగా బీమాని ఇరవై లక్షలకు పెంచున్నారు, ఆరోగ్య బీమాని, హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్. అప్పుడు ఏమైంది, కార్పొరేట్ కాలేజీలు, కార్పొరేట్ ఆసుపత్రులు కూడా బ్రహ్మాండంగా వీళ్ళు చూపించుకోవచ్చు. వైద్యం ఫుల్ఫిల్ చేశారు, విద్య ఫుల్ఫిల్ చేశారు, వ్యవసాయం. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం చేశాడు, రైతు భరోసా సమేత చెప్పి ఏమన్నాడు, వైఎస్ఆర్ రైతన్న కానుకనుకుంటా ఆ పేర్లు మొత్తం అలా అయ్యి ఆయన పెట్టుకున్నాడు కదా, పన్నెండు ఐదు వందలు ఇస్తా అని చెప్పేసి ఆరు వేల ఐదు వందలు ఇచ్చాడు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు ఇచ్చింది కదా అన్నాడు. బూతులు తిట్టారు జనాలు అయితే. ఇప్పుడు వీళ్ళు అలా కాదు, ఇరవై వేల రూపాయలు అన్నారు, ముందే క్లారిటీ ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు ఎంత అవుతున్నాయో దానికి అడిషనల్గా డబ్బు కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నారు, రేపటి నుంచి ఇవ్వబోతున్నారు అది కూడా. సో వ్యవసాయానికి సంబంధించి అన్నప్పుడు ఇంకా డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి అవన్నీ ఎక్విప్మెంట్ ఏవైతున్నాయో సబ్సిడీ కింద ఫ్రీగా ఇచ్చారు చాలామందికి. తర్వాత హంద్రినివా పోలవరం ప్రాజెక్టులకు సంబంధించి పనులు వేగవంతం చేస్తున్నారు. ప్రాజెక్టులు ఆ రోజు జ జగన్మోహన్ రెడ్డి హయాంలో జలయజ్ఞం అన్నాడు, మొత్తం ధనయజ్ఞం అది. తర్వాత మద్య నిషేధం అన్నాడు, చేయలా. వీళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు, మద్య నిషేధం చేయమని చెప్పారు. సో మద్యం అనేది ఉంటుంది, బట్ ఏంటి ఎప్పట్లాగే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాం, బట్ క్వాలిటీ మద్యం అనేది దొరికింది, బట్ జాగ్రత్త బాబు అని చెప్పేసి అన్నారు. సో ఇలా చెప్పుకుంటూ పోయినప్పుడు వ్యవసాయానికి సంబంధించి ఫుల్ఫిల్ చేసినారు, విద్య వైద్యం ఓకే. ప్రాజెక్టుల విషయానికి వచ్చేసి గతంలో రివర్స్ టెండరింగ్ అంటే కంపు కంపు చేసి పెట్టాడు జగన్ వచ్చేసి. బట్ వీళ్ళు ఏం చేశారు, ఎక్కడికక్కడ పనులన్నీ కూడా మళ్ళీ వేగవంతం చేస్తున్నారు. ఈవేళ అమరావతి పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. వైజాగ్ సంబంధించి సౌత్ కోస్టల్ రైల్వే, దక్షిణ కోస్తా రైల్వే జోను వైజాగ్ వచ్చేసింది. మన జిఎం కూడా అలర్ట్ చేశారు, పనులు నడుస్తూ ఉన్నాయి. తర్వాత అనకాపల్లి దగ్గర వచ్చేసి I think అది లక్ష యాభై వేల కోట్లు ఎంత అండి స్టీలు ప్రైవేట్ సెక్టర్ అదొకటి వస్తుంది. తర్వాత భోగాపురం ఎయిర్పోర్టు త్వరితగతిన వేగవంతం కంప్లీట్ అవుతుంది. వైజాగ్కి ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చి ఒకసారి మీరే క్రాస్ చెక్ చేసుకోండి. సో డెవలప్మెంట్ అంటే ఏంటి? అభివృద్ధిని ఏంటి ప్రజలకు చేరువ చేయాలి, అది డెవలప్మెంట్ అంటే. అంతే తప్ప పెట్టుబడిదారులు కాదు, లేదా అధికారంలో ఉన్నోడు కాదు. సో అభివృద్ధి అన్నప్పుడు ఉద్యోగాలు కల్పించే దిశగా తొమ్మిది లక్షల కోట్లు దాదాపు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు వచ్చినాయి. దాని ద్వారా ఎంతోమందికి ఉపాధి కలుగుతూ ఉంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ వలసలు వెళ్ళేవారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నారు. అక్కడ అయిపోయిందా. తర్వాత బల్క్ డ్రగ్ పార్క్ ఏదో ఉంది, అదొకటి. దాని తర్వాత వచ్చేటప్పటికి బీపీసీఎల్ రిఫైనరీ ఒకటి ఉంది. తర్వాత గ్రీన్ హైడ్రోజన్ సంబంధించి అదొక ప్రాజెక్టు. తర్వాత కడప దగ్గర వచ్చేసి కొప్పర్తి ఒకటి, తర్వాత మన కర్నూలు దగ్గర వచ్చేసి ఓర్వకల్లు, ఇవి వచ్చేసి మా అంటారు మొత్తం పారిశ్రామిక నడవ లేదా ఇండస్ట్రియల్ క్లస్టర్ జోన్ అంటారు సార్, లైక్ ఆవేలో కడప కర్నూలు దగ్గర అవి డెవలప్మెంట్. శ్రీ సిటీలో టాప్ మోస్ట్ కంపెనీస్ వచ్చున్నాయి, ఆల్రెడీ ఉన్న యూనిట్లు వచ్చేసి ఎక్స్పాండ్ చేస్తూ ఉన్నాయి. అండ్ అనంతపురానికి సంబంధించి వాటర్ ఫెసిలిటీస్కి ఇబ్బంది లేకుండా ముందుకు అడుగు వేస్తున్నారు. చిత్తూరుకు సంబంధించి అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే రాయలసీమ రతనాలసీమ చేసేందుకు గాను త్వరలో గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ లింక్ లింక్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయబోతా ఉన్నారు. కంప్లీట్ చేయటంటే అడుగులు వేస్తూ ఉన్నారు, మ్యాక్సిమం కంప్లీట్ అయ్యిద్ది, నో డౌట్. సో ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే వాటర్కి సంబంధించి కానీ, విద్యకు సంబంధించి కానీ, వైద్యానికి సంబంధించి కానీ, పరిశ్రమకు సంబంధించి కానీ, రైల్వే జోన్కి సంబంధించి కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో మీకు రోడ్లు కావాలన్నా పథకాలు కావాలన్నా అని ముఖం మీద అడిగేసి వాళ్ళకి పాపం అన్యాయంగా మా పథకాలు కావాలా సార్ అని చెప్పించారు. రోడ్లు వేస్తున్నారు, పథకాలు ఇస్తున్నారు, ఉద్యోగాలు కల్పిస్తున్నారు, ఫ్యాక్టరీలు తీసుకొస్తున్నారు, నాణ్యమైన విద్యను అందిస్తూ ఉన్నారు. అండ్ తల్లికి వందనం ద్వారా ఇప్పుడు అందరికీ అర్హులందరికీ ఇస్తూనే ఉన్నారు డబ్బు. తర్వాత ఈ రైతులకు సంబంధించి పండించిన పంట తాలూకు గిట్టుబాటు ధరలు ఇచ్చి మరి కొనుగోలు చేస్తున్నారు. అండ్ డబ్బు వచ్చేసి జమ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కొంతమందికి డబ్బు ఏదైతే ఇవ్వాల్సిందో రైతులకి ఈ గవర్నమెంట్ వచ్చాక ఇచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాల నుంచి నలుగుతోంది, దానిని ఫుల్ఫిల్ చేసింది ఈ గవర్నమెంట్. ఓ రకంగా దేశంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేయండి అని రాష్ట్రాలకి అని చెప్పింది అంటే Chandrababu Naidu చొరవ అనమాట ఒకనాడు అది. తర్వాత మత్స్యకారులకు సంబంధించేసి ఇరవై వేల రూపాయలు ఇచ్చున్నారు, ఏది మొన్న వేట నిషేధం ఉన్నటువంటి రోజుల్లో. తర్వాత ఈ చేనేత పరిశ్రమలకు సంబంధించేసి కరెంటు సబ్సిడీన మూడు వందల రూపాయలు మూడు వేల సారీ మూడు వందల యూనిట్ల లోపు రెండు వందల యూనిట్ల లోపు ఉంటే కరెంటు బిల్లు లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్క వర్గాన్ని కూడా వదలలేదండి, ప్రతి ఒక్కరిని కూడా బెస్ట్ ఇచ్చుకుంటా పోయి ఉన్నారు. సరే, ఎక్కడో చోట చిన్న చితక లోపాలు ఉంటే నేను కాదన్నాను. When compare to previous government ఈ వన్ ఇయర్లోనే వీళ్ళు అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. నిజంగా సుపరిపాలన సుపరిపాలనకు ఏడాది పూర్తయినందుకు అంతా సంతోషంగా ఉన్నారు. రానున్న రోజుల్లో ఇంకా బెస్ట్ ఈ ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వంలో భాగమైనందుకు మేము కూడా రిజల్ట్ పొందుతామని చెప్పేసి అంత సంతోషంగా ఉన్నారు. ఈరోజు మనస్ఫూర్తిగా ఏడాది పూర్తి చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి వాళ్ళు కాంగ్రెస్ చెప్తూ ఉన్నారు.